చంద్రబాబు విషయంలో కేంద్రం పునరాలోచనలో పడిందా? నమ్మదగిన మిత్రుడు కాదని భావిస్తోందా? అందుకే జాగ్రత్తగా సైడ్ చేస్తోందా? అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. తాజాగా జాతీయ స్థాయిలో పూణే, జైపూర్ కు సంబంధించి రెండో వివిధ మెట్రో రైల్ ప్రాజెక్టుకు అనుమతులు ఇచ్చింది కేంద్రం. కానీ ఏపీ విషయంలో మాత్రం తీవ్ర జాప్యం చేస్తోంది. కనీసం పరిగణనలోకి తీసుకోలేదు. దీంతో చంద్రబాబుతో పాటు tdp లో ఆందోళన ప్రారంభమైంది. దీనికి కారణం లేకపోలేదు. చంద్రబాబు మనస్తత్వం తెలిసి మోదీ ముందస్తు జాగ్రత్తలు పడినట్లు తెలుస్తోంది. ఏపీలో కూటమి అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు అవుతోంది. మూడు పార్టీలో ఉమ్మడి ప్రభుత్వం నడుస్తోంది. కేంద్రంలో తెలుగుదేశం పార్టీ కీలక భాగస్వామి. ఈ తరుణంలో ఏపీకి అవసరమైన నిధులు విడుదలతో పాటు పాలనాపరమైన స్వేచ్ఛ కేంద్రం కల్పించిందన్న ప్రచారం నడుస్తోంది. అయితే ఇదంతా ఉత్తమాటేనని తాజాగా తెలిసిపోయింది. విజయవాడ మెట్రో రైల్ ప్రాజెక్టుకు సంబంధించి కేంద్రం ఎటువంటి అనుమతులు ఇవ్వలేదు. దేశవ్యాప్తంగా మిగతా ప్రాజెక్టులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన కేంద్రం ఏపీకి మొండి చేయి చూపడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. తెలుగుదేశం పార్టీ సహకారంతో కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం నడుస్తోందన్న టాక్ ఉంది. అందుకే ఏపీ విషయంలో ఉదారంగా వ్యవహరిస్తోందన్న ప్రచారం కూడా ఉంది. సరిగ్గా ఇటువంటి సమయంలోనే కేంద్ర ప్రాజెక్టుకు సంబంధించి మొండి చేయి చూపడం ఇప్పుడు సరికొత్తగా చర్చ నడుస్తోంది. తెలుగుదేశం పార్టీ విషయంలో కేంద్రం వైఖరి మారిందన్న టాక్ వినిపిస్తోంది. ఇప్పటి వరకు జరిగింది ఒక ఎత్తు, ఇక నుంచి జరగబోయేది మరో ఎత్తు అన్నట్టు బిల్డప్ ఇస్తోంది ఏపీలో తెలుగుదేశం పార్టీ. కేంద్రానికి తాము ఎంత చెబితే అంతా అన్నట్టు ప్రమోట్ చేస్తోంది ఏపీలో. కానీ క్షేత్రస్థాయిలో మాత్రం ఆ పరిస్థితి కనిపించడం లేదు. అందుకు విరుద్ధ పరిస్థితి నెలకొంది. ఏపీ నుంచి విశాఖతో పాటు విజయవాడ మెట్రో రైలు ప్రతిపాదన వెళ్ళింది కేంద్రానికి. కానీ కేంద్ర ప్రభుత్వం మాత్రం కేవలం విశాఖకు మాత్రమే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. విజయవాడను పెండింగ్లో పెట్టింది. అదే విషయంలో మహారాష్ట్రలోని పూణే, రాజస్థాన్లోని జైపూర్కు రెండోసారి మెట్రో రైల్ ప్రాజెక్టును మంజూరు చేసి ఏపీకి మాత్రం నష్టం చేకూర్చింది. అయితే ఇప్పటి వరకు అమరావతికి రాజధానికి నిధులు మంజూరు చేస్తోంది కేంద్రం నుంచి చెప్పుకొచ్చింది కూటమి ప్రభుత్వం. పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి సైతం కేంద్రం సాయం చేస్తుందని ఆర్భాటం చేసింది. కానీ ఏపీ విషయంలో బీజేపీ వైఖరి మరోలా ఉంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ వ్యవహార శైలి బీజేపీకి మింగుడు పడడం లేదు. అందుకే ఇప్పుడు మెట్రో రైలు విషయంలో మొండి చేయి చూపించినట్లు తెలుస్తోంది. ఇప్పటికే చంద్రబాబు విషయంలో చాలాసార్లు మోసపోయింది కేంద్ర ప్రభుత్వం. అనవసరంగా ఏపీకి అధిక ప్రాధాన్యం ఇచ్చి చంద్రబాబు నాయకత్వాన్ని ఎందుకు సమర్థించాలి అనే నిర్ణయానికి వచ్చింది బీజేపీ. అందుకే విజయవాడ మెట్రో రైలు ప్రాజెక్టుకు రెడ్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తోంది. ఈ పరిణామాలు చూస్తుంటే తెలుగుదేశం పార్టీకి బీజేపీ నమ్మడం లేదని స్పష్టమవుతోంది. అంతకు మించి ఈ విషయంలో ఏమీ కనిపించడం లేదు కూడా.